శ్రీశైలం డ్యామ్ పూర్తిగా నిండిపోతుంది. ఈరోజు ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారు గేట్లెత్తి నీళ్లు వదులుతున్నారు. ఇప్పటికే కరెంట్ ఉత్పత్తి కూడా జరుగుతుంది. శ్రీశైలం పూర్తిగా నిండిపోతున్న రాయలసీమ కష్టాలు తీరవా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దీన్ని లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. శ్రీశైలం డ్యామ్ రాయలసీమ ప్రజల త్యాగాలతో నిర్మించినటువంటి డ్యామ్. నిర్వాసితులు రాయలసీమ ప్రజలు. శ్రీశైలం డ్యామ్ ఉన్నది రాయలసీమలో. అయినప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి శ్రీశైలం డ్యామ్ నిండిపోయినా కూడా రాయలసీమ నీటి కష్టాలు తీరవు అన్నది ఇక్కడ కనపడుతుంది. ఈ నేపథ్యంలో సిద్ధేశ్వరం యొక్క ప్రాధాన్యత మరొక్కసారి మనకు రుజువు చేస్తుంది. ఎందుకు శ్రీశైలం నిన్న రాయలసీమ నీటి కష్టాలు తీరవు అంటే, శ్రీశైలం డ్యాంలో ప్రస్తుతం నూట యాభై టీఎంసీల పైన నీళ్లు ఉన్నాయి. నూట డెబ్బై అడుగుల ఎత్తు వరకు వచ్చింది. రోజుకి నలభై ఐదు టీఎంసీల నీళ్లు ప్రవాహం వస్తుంది, ఇంకా పెరుగుతుంది అంటున్నారు. బహుశా ఒక్క రోజులోనే శ్రీశైలం పూర్తిగా నిండిపోతుంది. ఎనిమిది వందల యాభై ఎనభై ఐదు అడుగులు వచ్చేస్తుంది, నీళ్లు వదిలేస్తారు. ఇక్కడ క్రూషియల్ ప్రశ్న ఏంటంటే, శ్రీశైలం నుంచి రాయలసీమకు నీళ్లు రావాలి అంటే పోతిరెడ్డిపాడు, మాల్యాల, ముచ్చుమర్రి నుంచి నీళ్లు తీసుకోవాలి. ముచ్చుమర్రి, మాల్యాల మరియు పోతిరెడ్డిపాడు నుంచి నీటిని తీసుకునే అవకాశాలు ఉన్నది కేవలం రోజుకు మూడు టీఎంసీలు మాత్రమే. పోతిరెడ్డిపాడులో నలభై నాలుగు వేల క్యూసెక్కులు సామర్థ్యం గేట్లున్నా అక్కడి నుంచి బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ ఏదైతే గాలేరు నగరికి కానీ మిగతా తెలుగు గంగకు కానీ ఇతర ప్రాజెక్ట్ ఎస్ఆర్బీసీకి నీళ్లు పోవాల్సినటువంటి బనకచర్ల నుంచి వచ్చే ఆ పన్నెండు కిలోమీటర్లు నలభై నాలుగు వేల క్యూసెక్కులు నీళ్లు పట్టవు. ఫలితంగా గేట్లున్న వాడుకోలేని పరిస్థితి. రోజుకు మూడు టీఎంసీల నీళ్లు తీసుకుంటే పది రోజులకు ముప్పై టీఎంసీలు తీసుకుంటాం. ఇక్కడ క్రూషియల్ ప్రశ్న ఏమవుతుందంటే, శ్రీశైలం డ్యాంలో ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల పైన నీళ్లుంటేనే శ్రీశైలంకు నీళ్ళు, మన పోతిరెడ్డిపాడు నీళ్లు అందుకుంటుంది గేట్లు. కాబట్టి ఇప్పుడు ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల నుంచి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు మధ్య ఉన్నది యాభై టీఎంసీలు మాత్రమే. ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ నిండిపోయినా కూడా మళ్ళీ నీటి కిందకి నీళ్ళు తీసుకెళ్తారు. ఎందుకంటే తెలంగాణకి తొంభై తొమ్మిది టీఎంసీల నికర జలాల హక్కు ఉంది కాబట్టి వాళ్ళు అనివార్యంగా తీసుకుంటారు. యాభై టీఎంసీలు తీసుకునేసిన శ్రీశైలం డ్యామ్ నుంచి మళ్ళీ పోతిరెడ్డిపాడు అందుకోలేదు. కేవలం ముచ్చుమర్రి, మాల్యాల నుంచి ఎత్తిపోతలు చేసుకోవాల్సింది. దానికి చాలా పరిమితులు ఉన్నాయి. ఈ యాభై టీఎంసీలు వాడుకోవాలంటే పది రోజుల్లో వాడుకోవడం సాధ్యం కాదు. అందువల్ల వరదలు వచ్చినప్పుడే నీటిని ఒడిసి పట్టుకునే ఏర్పాట్లు రాయలసీమలో ఉండాలి. ఈ పది రోజులు వరద ఉంటుంది. ఈ పది రోజుల్లో మ్యాక్సిమం నీళ్లు డ్రాప్ చేసుకోవాలంటే డ్రా చేసుకోవాలంటే రెండే మార్గాలు: పోతిరెడ్డిపాడు వెడల్పు చేయడం, బనకచర్ల కాలువలు స్ట్రెంథన్ చేసుకోవడం, అదేవిధంగా సిద్ధేశ్వరం దగ్గర యాభై టీఎంసీ నీరు విధంగా అలుగుగా మార్చుకోవడం. ఈ రెండు తీసుకుంటే ఈ ఈ వచ్చిన వరదలు ఒక వంద టీఎంసీలు పెట్టుకునేదానికి స్కోప్ ఉంటుంది. ఆ ప్రయత్నాలు ప్రభుత్వాలు సీరియస్గా చేయాల్సిన అవసరం ఉంది. రెండో వైపు శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకున్న రిజర్వాయర్ల కెపాసిటీ లేవు. మొత్తం రిజర్వాయర్ల కెపాసిటీ డిజైన్ నూట ఇరవై టీఎంసీలు అయితే ఆచరణలో అరవై డెబ్బై టీఎంసీలు పెట్టుకునే పరిస్థితి కూడా లేదు. రిజర్వాయర్ల కెపాసిటీ లేదు, వచ్చే నీళ్లు వాడుకునేదానికి అవకాశాలు లేవు. శ్రీశైలం డ్యామ్ నిండిన తర్వాత ఇప్పుడు నీళ్లు పరవలు పరవలు దొక్కుతోంది, కానీ నాగార్జున సాగర్కి ఇప్పటివరకు నీళ్లు రాలేదు. ఇప్పుడు శ్రీశైలం నీళ్లు వదిలితేనే నాగార్జున సాగర్కి వస్తుంది. అంటే రాయలసీమలో ఉన్న నీళ్లు రాయలసీమలో వాడుకోలేరు. రాయలసీమలో ప్రవహించే నీటి ద్వారా శ్రీ నాగార్జున సాగర్కి వస్తుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఆ రకంగా రాయలసీమ శ్రీశైలం డ్యామ్ డిజైన్లో తప్పు జరిగింది, ఉన్న ఏర్పాట్లు వాడుకోవట్లేదు. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా రాయలసీమ నీటి సమస్య పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా సిద్ధేశ్వరం ఏర్పాటు చేయాలి, పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచాలి, బనకచర్లో ఉన్న కా కాలువను వెడల్పు చేయాలి, వచ్చిన నీటిని వచ్చిన తీసుకునే ఏర్పాట్లు చేయడంతో పాటు గుండ్రేవుల లాంటి ప్రాజెక్టులు నిర్మాణం చేయడం, గాలేరు నగరిని పూర్తి చేసి రిజర్వాయర్లు, వాటర్ని నిలుపుకునే రిజర్వాయర్లు పెంచుకున్నప్పుడే రాయలసీమకు న్యాయం జరుగుతుంది. అప్పటి వరకు ఈ గోస ఇట్లానే ఉంటుంది.